వరంగల్ మహానగరంలో చరిత్ర ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఐదవ రోజుకు చేరుకున్నాయి. ఐదవ రోజు కార్యక్రమాల్లో భాగంగా ఉదయం 4 గంటలకు అర్చకులు నిత్యాహిష్ణం నిర్వర్తించి అమ్మవారికి లలిత మహాత్రిపుర సుందరికి అలంకరించడానికి అంగీకార ప్రార్థన జరిపి సూచన వచ్చిన వెంటనే అమ్మవారికి రాజరాజేశ్వరికి అలంకరించి పూజారాధనలు జరిపారు. మంత్రదీక్ష తీసుకున్న సాధకుడు మంత్రానుష్ఠానం చేస్తుండగా అమ్మవారు ఈ సాధకుడుకు ధనం కోసం అనుష్ఠానం చేస్తున్నాడేమో, ఎందుకంటే ధనముల మీదం జగత్ అని కాదు, అందుకోసం సాధకుడికే అనుష్ఠానం వల్ల ప్రసన్నమైన అమ్మవారు సాధకుడికి అమితమైన ఐశ్వర్యాన్ని ఇస్తుంది అనడానికి సంకేతంగా నిన్న అమ్మవారిని మహాలక్ష్మిగా అలంకరించారు. ఐశ్వర్యం కోసమే సాధకుడి అనుష్ఠానం అంటే సాధన అక్కడికి ఆగిపోతుంది. తదుపరి నవరాత్రులలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేద పారాయణం మరియు మాన్యుస్తూక్త సహస్రవార్తక పురుషాతర్ భారతీయాగం, చతచండీయాగం, మహారుద్రయాగం, గణేశాయాగం, సుదర్శనయాగం, సౌరయాగం, మహాలక్ష్మి యాగం, దశమహావిద్యాయాగం, దుర్గాయాగం, సరస్వతి యాగములు దాతలచే అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. అనంతరం సాయంకాలం ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతో అలరించాయి.